అమ్మ, ఇప్పుడు శ్రావణ మాసంలో చాలామంది వ్రతాలు నోములు చేస్తూ ఉంటారు కదా. కొంతమంది దగ్గర వింటుంటాము, లక్ష్మీ వ్రతం చేసుకోవాలి అమ్మవ్ర అమ్మవారి వ్రతము అని ఉంటుంది. కాకపోతే ఏదైతే రూపు ఉంటుందో అది బంగారంతోనే పెట్టాలంట, అది లేకపోవడం వల్ల మేము వ్రతం చేసుకోవట్లేదు అంటారు.
హ్మ్.
నిజంగా ఆ వ్రతం చేసుకోవాలంటే ఆ బంగారు రూపే ఉండాలా, లేకపోతే దానికి రీప్లేస్మెంట్ చేయొచ్చా?
బంగారు రూపే ఉండాలి అని అసలు చెప్పక్కర్లేదు. ఎందుకంటే లక్ష్మి అంటేనే హిరణ్య గర్భ సంభూత.
ఉమ్. ఉమ్.
ఆవిడ పుట్టిందే బంగారం నుంచి.
ఉమ్.
కాబట్టి ఆవిడకి ఆ రూపు పెట్టి చెయ్యాలి. ఆవిడే బంగారం.
ఉమ్.
ఆవిడ ఉంటే చాలు బంగారం ఉన్నట్టే.
అవును.
ఆ లక్ష్మిని ఎలా అయినా చాలామంది మట్టితో కూడా బొమ్మను చేసి చేసుకునే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
చక్కగా వాళ్ళే మట్టితో బొమ్మను తయారు చేసుకుని Varalakshmi Vratham రోజు ఆ బొమ్మకి చేసేవాళ్ళు ఉంటారు. కలసం పెట్టుకుని చేసేవాళ్ళు ఉంటారు.
ఉమ్.
ఎలా అయినా చేయొచ్చు. బంగారు రూపు లేకపోతే లక్ష్మీ పూజ ఆపే అవసరం లేదు అసలు.
ఉమ్.
ఏ ఉందనుకో హ్యాపీగా పెట్టుకోండి.
ఉమ్.
లేదు అంటే అసలు ఆపాలని లేదు. అన్నిటికంటే మనకు కావాల్సింది ఏంటి అంటే ఆత్మ సమర్పణ.
ఉమ్.
ఆత్మను ఎంత బాగా సమర్పిస్తామో ఆ లక్ష్మీదేవికి అది ముఖ్యం.
ఉమ్.
అది సమర్పించాలి కాబట్టే వాళ్ళు అక్కడ ఏం చేశారు, తొమ్మిది గ్రంథులు అంటే తొమ్మిది ముడులు వేసి తోరం కట్టుకోవాలి అని చెప్తారు.
అవును.
ఆ తొమ్మిది ముడులు ఏంటి అంటే ఒక్కొక్క ముడి మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసేది. ఎందుకంటే శరీరంలో ఉన్న నవరంధ్రాలే అక్కడున్న నవముడులు.
ఉమ్. ఉమ్.
అందుకే నవమ గ్రంథి పూజ అని కూడా చేయిస్తారు.
ఉమ్.
ఈ తోరానికి ఫస్ట్ పూజ చేయించి వీళ్ళ చేతికి కట్టుకోవాలి.
ఉమ్.
ఎవరైనా వస్తే ముత్తైదువులకి కట్టి అది ఇవ్వాలి అని చెప్పడానికి కారణం ఏమిటి అని అంటే ఆ తొమ్మిది గ్రంథులు ఏం నేర్పిస్తాయి అంటే మనలో ఉన్న అజ్ఞానం ఏదైతే ఉందో అది తీసేస్తాయి. ఇక్కడ లక్ష్మి అంటే కూడా అర్థం ఏమిటి అంటే విష్ణువు యొక్క శక్తి. మీరు చూస్తే విష్ణుమూర్తి భార్య.
ఉమ్. అవును.
విష్ణువుకున్న క్వాలిటీ ఏంటో చూడండి. విష్ణు మాయా విలాసిని, విష్ణువే మాయ.
ఉమ్.
మనకెప్పుడు ఆయన ఏం చేస్తూ ఉంటాడు, మాయనిస్తూ ఉంటాడు. అంటే మనని ఎక్కువ అబద్ధం వైపు, అంటే మనం నిజమేదో అబద్ధమేదో మనకి తెలియదు.
ఉమ్.
మనం ఎప్పుడు అబద్ధాన్ని నిజం అనుకుని నిజాన్ని అబద్ధం అనుకుని బతుకుతూ ఉంటాం.
ఉమ్.
అలాంటి వాళ్ళకి ఆ మాయ ఎవరైతే తొలగిస్తారో అదే లక్ష్మి కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇవన్నీ ఎప్పుడైతే రూల్స్ మన లైఫ్లో అంటే ఇలాంటి నైవేద్యాలే ఉండాలి, ఇదే చెయ్యాలి, అదే ఇవన్నీ పెట్టుకోవడంలో మనకి ఏం పోతుంది అంటే ఆ దేవత పైన భక్తి.
అవును. ఉమ్.
అన్నిటికంటే కావాల్సింది ఏంటి అంటే పూజ చేయాలి అంటే భక్తి, శ్రద్ధ.
ఉమ్.
అది ఉంటేనే ఆత్మ సమర్పణ అని వస్తుంది.
ఉమ్.
అందుకే లలితా సహస్రంలో మీరు చూస్తే రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షిత దైత్య సమని సర్వలోకవ శంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏమిటి అని అంటే రాజ్యలక్ష్మి ఈ మొత్తం రాజ్యానికి లక్ష్మీదేవి ఎవరు అంటే గుండె.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ మొత్తం శరీరం అంతా రాజ్యం అయితే ఇందులో గుండె లక్ష్మి. ఎందుకంటే కోసనాథ ఇ- ఇది లేకపోతే మనం ఏమీ చేయలేం.
ఉమ్. హ్మ్.
చతురంగ బలేశ్వరి ఏం చేస్తుంది? ఇది ఎంత బాగుంటుందో అంత చతురంగము అంటే నాలుగు అంగాలు. అవేంటి? మన మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం.
హ్మ్.
ఈ నాలుగిటిని బ్యాలెన్స్ చేయడం ద్వారా సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేకల.
హ్మ్.
సామ్రాజ్య ఈ సామ్రాజ్యం ఎంత ఉన్నా సరే సత్యసంధ ఎప్పుడూ అబద్ధం ఆడడం అన్నది అక్కడ ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే నిజం వైపు మనని తీసుకువెళుతుంది.
అవును.
ఎ- నిజం వైపు తీసుకువెళ్ళినప్పుడు ఏమైనా పోనీ ఎ- అంత అందమైన నిజమా చూడండి. సాగర మేఖల, సాగరం అంటే ఏంటి?
హ్మ్.
సముద్రం.
హ్మ్.
అన్ని క- అన్నీ ఎక్కడుంటాయి? సముద్రం కింద ఉంటాయి.
హ్మ్.
కానీ అది ఎప్పుడూ ఏం చేస్తూ ఉంటుంది? అలలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
కానీ సముద్రం మొత్తం నిశ్చలంగా ఉంటుంది.
ఆ!
అంటే మన లోపల సంసారమే సాగరం.
హ్మ్.
మళ్ళీ సంసారం అంటే బయట ఉన్న ఇవన్నీ కాదు, లోపల కూడా పెద్ద సంసారం ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే మన ఆలోచనలు ఒకదానితో ఒకటి ఏం చేస్తూ ఉంటాయి? ఫైట్ చేస్తూ ఉంటాయి.
ఆ!
ఎంత ఫైట్ చేసినా సరే మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే స్థిరంగా ఉండాలి.
హ్మ్.
అంటే మన ఆలోచనలు మారిపోయినట్టు ఇష్టమైనట్టు ఫ్లక్ చంచలంగా ఉండకూడదు.
హ్మ్.
అంటే లక్ష్మీదేవిని మీరు చూస్తే చంచల అని పిలుస్తారు.
అవును.
కానీ ఆ చంచలత్వం ఏమిస్తుంది మనకి? స్థిరత్వాన్ని ఇస్తుంది.
హ్మ్.
అంటే మూమెంట్ అన్నది వేరు, ప్రతి స్ట- ఇక్కడి నుంచి అక్కడికి మారడం వేరు, ఆలోచనలు మార్చేసుకోవడం వేరు.
హ్మ్.
ఆ స్థిరత్వం ఎప్పుడైతే వచ్చిందో దీక్షిత దైత్య సమని సర్వలోకవ శంకరి. దీక్షిత, దీక్ష అంటే ఏంటి? కమిట్మెంట్.
హ్మ్.
కమిట్మెంట్ ఎప్పుడు వస్తుందిట? దైత్య సమని.
హ్మ్.
దైత్య సమని అంటే ఏంటి? రాక్షసులను చంపినప్పుడు.
హ్మ్.
ఇంతకీ రాక్షసులు ఎవరండి అంటారు. మనలో ఉన్న బద్ధకం, మనలో ఉన్న నిద్ర, మనలో ఉన్న జలసి, అదే ఈర్ష్య అసూయ, మనలో ఉన్న కోపం, మనలో ఉన్న కాంపిటీషన్, మనలో ఉన్న కంపారిజన్, మనలో ఉన్న భయం, మనలో ఉన్న రిస్ట్రిక్షన్స్, అదే లిమిటేషన్స్, ఇది ఉంటేనే నేను చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
వీటన్నిటినీ ఎవరైతే పడుకోబెడతారో, ఆవిడ ఏం చెప్పింది? దీక్షిత, నీకెంత కమిట్మెంట్ ఉంటే అంత పడుక్కుంటాయి అవి.
ఓకే.
మనకు కమిట్మెంట్ లేదనుకోండి, అవి ఎప్పుడూ లేచి తాండవం. అంటే ఇక్కడ సాధన అన్నది వాళ్ళు ఏం చెప్తున్నారు? వదిలేయకూడదు, ప్రతి క్షణం చేస్తూనే ఉండాలి.
మన మీద, మన బాడీలో ఉన్న పార్ట్స్ మీద మనకి కంట్రోల్ అనేది ఉండాలి.
కంట్రోల్ ఉంటుంది. ఎప్పుడు ఉండాలి?
హ్మ్.
ఆ లక్ష్మి మనతో ఉన్నప్పుడే. అది ఎలా వస్తుంది అంటే మంత్రం ద్వారా వస్తుంది.
హ్మ్. హ్మ్.
మంత్రం ఏదో ఒక సాధన, స్పిరిచువల్ ప్రాక్టీస్ చేయమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఈ దైత్యులందరూ అంటే రాక్షసులందరూ పడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పడుకుంటేనే నువ్వు కమిట్మెంట్ అంటే ఏదైనా శ్రద్ధగా చేయగలవు, లేకపోతే కమిట్మెంట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏమంది? సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
హ్మ్.
అప్పుడు నీకు కావాల్సిన అర్థములన్నీ అవే వస్తాయి.
హ్మ్.
వస్తే నువ్వు ఎలా ఉంటావు అంటే సచ్చిదానంద రూపిణి, ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
మనం దేనికోసం చేస్తున్నాం? ప్రశాంతత కోసమే కదా.
అవును. ఆ!
ఆ ప్రశాంతత ఉండాలి అంటే ఖచ్చితంగా మనలో దీక్ష, కమిట్మెంట్, శ్రద్ధ ఉండాలి.
హ్మ్.
ఆ శ్రద్ధ ఉండాలంటే ఇవన్నీ మనం చేయాలి.
హ్మ్. హ్మ్.
అంతేకాని ఈ లోపల ఏవి చేయకుండా ప్రసాదాలు పెడతాను, బంగారం కాయిన్ పెడతాను, వీటి వల్ల ఉపయోగం ఏముంది?
అవును.
ఆ ఆ మన్ని మనం మార్చుకోవడమే ఈ Varalakshmi Vratham యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే అక్కడ తొమ్మిది గ్రంథులతో ఈ తొమ్మిది రంధ్రాల్లో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానమనే లక్ష్మిని తీసుకురావడమే Varalakshmi Vratham యొక్క ముఖ్య ఉద్దేశం.
హ్మ్. అంటే అది చెయ్యాలి, ఇది పెట్టాలి, ఈ ప్రసాదమే పెట్టాలి, ఇలా కన్‌ఫ్యూజన్ లేకుండా మనం ఆహ్, దేవుడి మీద భక్తితో ఎలా చేసినా కూడా అమ్మవారు ఆస్వాదిస్తారు అని చెప్పి మీరు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
సరే అమ్మ.